Hi friends, welcome back to our channel Shalini's Harivillu. ఇవాల్టి వీడియోలో beerakaya jeedipappu koora. బీరకాయతో చేసే వంటలు చాలా రకాలున్నప్పటికీ దీని టేస్టే వేరండి. జీడిపప్పు వేసి చేయడం వల్ల దీనికి ఎక్కువ రుచి వస్తుంది, చాలా రుచికరంగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఈ బీరకాయ జీడిపప్పు కూరని చాలా ఇష్టపడతారు. ఇది అన్నంలోకి, చపాతీ, దోశ, పూరి ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ముందుగా ఒక కేజీ బీరకాయల్ని తీసుకున్నాను. బీరకాయల్ని నీట్గా పీల్ చేసేసి చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. హాఫ్ కప్పు జీడిపప్పుని తీసుకున్నానండి. దీన్ని కర్రీ చేయబోయే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకోవాలి. ఇన్కేస్ అట్లా నానబెట్టకపోతే, అప్పటికప్పుడు నానబెట్టుకున్నట్లయితే హాట్ వాటర్ వేసుకొని నానబెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక రెండు ఉల్లిపాయల్ని తీసుకున్నాను, ఒక టమోటా అయితే సరిపోతుంది. వీటిల్ని సన్నగా చాప్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. బీరకాయని, ఉల్లిపాయని, టమోటాని ఫైన్గా చాప్ చేసేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇవి కొంచెం చిటుపట్లాడగానే మనం ఆనియన్స్ని సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా యాడ్ చేసేసుకుందాం. ఆనియన్స్ మరీ ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోనే రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. టమోటాను కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా యాడ్ చేసేస్తున్నాను. అంతా కలిసేలాగా మంచిగా కలిపేసుకొని రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. వెజ్ కర్రీస్ కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకుంటేనే బాగా టేస్ట్ వస్తుందండి కర్రీస్కి. ఫైన్గా చాప్ చేసి ఉంచుకున్న బీరకాయను కూడా యాడ్ చేసేస్తున్నాను. దీంట్లో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదండి, బీరకాయలోనే వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ కారం వేస్తున్నానండి. ఇది జీడిపప్పు వేయడం వల్ల ఈ కర్రీలో కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఈ రెసిపీ. అంతా మంచిగా కలిపేసుకుందాం. మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాము. ఎంతవరకు ఉడికిందో చూద్దామా? చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎట్లా రిలీజ్ అయ్యాయో. మనమేమో ఒక్క డ్రాప్ కూడా వాటర్ ఏమీ వేయలేదు. హాఫ్ ఉడికే లోపల బీరకాయ వాటర్ అయితే ఇట్లా రిలీజ్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక చెంచా ధనియాల పొడి వేస్తున్నాను. మనం నానబెట్టి ఉంచుకున్న జీడిపప్పు కూడా వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. మిగతా హాఫ్ కూడా జీడిపప్పు వేశాక ఉడికిచ్చేసుకుంటే మనకి చాలా ఫాస్ట్గా, క్విక్గా, తొందరగా రెడీ అయిపోతుందండి ఈ రెసిపీ. వాటర్ ఏమి లేకుండా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే ఈ కూర అయితే రెడీ అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, పెద్దవాళ్ళ నుంచి పిల్లల దాకా ఈ రెసిపీని బాగా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. For more update subscribe to my channel. Different variety of recipes మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ ద్వారా తెలపండి. ఎంతో టేస్టీగా ఉండే beerakaya jeedipappu curry ready. మీరు ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thanks for watching.